హలో అందరికీ, welcome to Dandevibes. ఈరోజు మేము బయట ఏం చేస్తున్నామనే కదా, ఈరోజు మీకు ఒక రెసిపీ చేసి చూపిస్తా. ఆ రెసిపీతో పాటు మా గార్డెన్లో నేను కొత్తగా తెచ్చిన ఈ విరజాజులు కోసేసుకొని వచ్చి రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇది స్నాక్ టైం, that ఇప్పుడు టైము సెవెన్ అయింది. It's look like four five అలా ఉంది. మా పూలన్నీ ఆల్రెడీ విచ్చేసుకున్నాయి అన్నమాట. ఇప్పుడు కోసేయకపోతే ఈ అరోమా అంతా పోతుంది, అందుకని తొందరగా పూలు కోసేసుకొని లోపలికి వెళ్ళి మనం ఈరోజు ఒక రెసిపీ చేద్దాం, eveningsnack recipe. మేము ఈ చెట్టు తెచ్చి ఒక వన్ మంత్ అయింది. ఈ వన్ మంత్లో నిన్న ఎంత ఆల్మోస్ట్ ఒక హాఫ్ మూర వచ్చాయి అనుకుంటా మల్లెపూలు ఇంకా విరజాజులు కలిపి. ఇంకా మా చెట్లు ఇంకా చూపిస్తా. ఇది విరజాజులు, ఇది మల్లెపూలు. కాకపోతే మల్లెపూలకి పూలు ఏం లేవు, ఎందుకంటే నేనే మొత్తం కట్ చేసేసా చెట్టు. ఈ ఇయర్ ఎందుకో మా మల్లె చెట్టు చాలా చిన్న చిన్న పూలు వస్తున్నాయి అన్నమాట. ఎందుకు చిన్న పూలు వస్తున్నాయో తెలీదు. సో అందుకని మొన్న మొత్తం పొడవు పెరగడానికైతే ఇంత బాగా కొమ్మలు పొడవుగా పెరిగాయి, కానీ పూలు మాత్రం చాలా చిన్నవి. చూసారా మొగ్గలు, ఇద్దో ఇంత చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి. తట్టు ఇవి పూలు, ఈ సైజ్ పూలు వస్తున్నాయి. This is సరే, నేను ఈ పూలు కోసుకొని వచ్చి మీకు రెసిపీ చేస్తా.
పూలనే కొనుకేయమంట.
బా ఎంత మంచి వాసన వస్తున్నాయో విరజాజులు అసలు. ఇదో ఇవి వచ్చి మా చిన్న పాట్లో ఉండే విరజాజి ప్లాంట్కి ఇన్ని పూలు వస్తున్నాయి అన్నమాట. ఇవి కొంచెం మాల చేస్తే ఇంత మాల అవుతుంది. సో మాకు ఎవ్రీ డే రోజు ఈవినింగ్లో ఇదొక టైం అనమాట. ఈవినింగ్ అవ్వగానే కొన్ని పూలు కోసుకొని కట్టుకొని మా పాపకి పెడుతున్నా అనమాట. సో ఇంతకీ ఈరోజు ఏం రెసిపీ చేయబోతున్నాననేది చెప్పలేదు కదా. ఈరోజు నేను ఒక క్విక్ eveningsnack చేస్తున్నా. అదేంటంటే potatopuff. ఇది చాలా చాలా తొందరగా అయిపోతుంది. పార్టీ స్టార్టర్స్గా కానీ, లేక ఫ్రెండ్స్ పాట్లాక్ చేస్తున్నారంటే అప్పటికి కానీ, ఇంట్లో కిటీ పార్టీలు అవుతున్నా కానీ ఈ రెసిపీ చాలా చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఈరోజు ఆలు పఫ్ ఎలా చేయాలో చూద్దామా? సో మనకి పఫ్కి కావాల్సినవి బాయిల్ చేసుకున్న పొటాటోస్, ఇవి మ్యాష్ అయ్యేలాగా మెత్తగా బాయిల్ అవ్వాలన్నమాట. అండ్ then ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసుకోవాలి ఇది. దీంతో పాటు green peas, frozen green peas అయితే వాటర్లో వేసి పెట్టుకోండి. అండ్ then చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, then చిన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఇది పుదీనా అనమాట, మింట్, ఇది కూడా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకోవాలి. సో పఫ్లోకి పొటాటో కర్రీ కోసము ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అనమాట. జీలకర్ర ఫ్రై అవుతున్నప్పుడు చాప్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, then ఇది పుదీనా, ఇంకా ఉల్లిపాయలు. సో ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి అనమాట ఒక టూ త్రీ మినిట్స్కి. ఇప్పుడు కొంచెం సాల్ట్, అంటే ఆనియన్స్కి సరిపడినంత సాల్ట్, అంటే ఒక ఫుల్ టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. అంతే కొంచెం పసుపు, ఇవి రెండు కొంచెం కలిసిన తర్వాత మనం వాటర్లో వేసి పెట్టుకున్న బఠానీలు కూడా యాడ్ చేసేసుకుంటే కొంచెం కుక్ అవుతాయి అన్నమాట. సో బఠానీ యాడ్ చేసుకున్న తర్వాత ఇవి టూ టు త్రీ మినిట్స్ మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసేసుకుంటే ఇవి బఠానీ కుక్ అయిపోతాయి. దీని తర్వాత మనం పొటాటో యాడ్ చేసుకుందాం. పొటాటో ఇది మ్యాష్ చేసేసాము, మొత్తము మ్యాష్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడే పొటాటో యాడ్ చేసుకున్నప్పుడే మనకి దీనిలో వేసుకోవాల్సిన మసాలాలు అంటే ధనియాల పౌడరు కొంచెం ఒక్క హాఫ్ టీ స్పూన్ అట్లా ధనియాల పౌడరు, ఇంకా ఒక్క పావు టీ స్పూను గరం మసాలా కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసేసుకొని ఇది మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటే మన పొటాటో మిక్చర్ రెడీ అయిపోతుంది. మన పొటాటో మిక్చర్ రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొంచెం కూల్ డౌన్ అవ్వాలన్నమాట, ఎందుకంటే చాలా వేడిగా ఉంది. అంటే ఒక ఫైవ్ మినిట్స్ కూల్ డౌన్ చేసుకొని పఫ్లో పెట్టేసుకుందాం. మన పొటాటో కర్రీ కూల్ డౌన్ అవుతుంది కదా, ఆ లోపల ఏంటంటే కోసుకొచ్చిన పూలు కడుతున్నాను అనమాట. యాక్చువల్గా ఇంతకుముందు చాలా లేట్ అయ్యేది విచ్చుకోవడము, సన్లైట్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే తొందరగా బ్లూమ్ అయిపోతున్నాయి ఇవి. ఇవి ఇలా వచ్చాయంటే కట్టడం కష్టం అనమాట. Look at it, చూసావా, ఆల్మోస్ట్ ఎంత వస్తున్నాయి ఆ చిన్న చెట్టుకి ఇన్ని పూలు వస్తున్నాయి అన్నమాట మాకు.
Look at it. Wow, అయిపోయింది ఇది కూడా. ఇప్పుడు వెళ్ళి మనం పఫ్ బేక్ చేసేద్దాం రండి. సో ఈరోజు మనం పఫ్స్ కోసం పెప్పర్ రిడ్జ్ వాళ్ళది పఫ్ షీట్స్ యూజ్ చేస్తున్నాం అనమాట. ఇవి మాకు నియర్ బై ఉండే పబ్లిక్స్లో దొరుకుతాయి. సో ఇవి ఆల్మోస్ట్ మేము సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి వాడుతున్నామా, సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ వాడుతున్నాం అనమాట. చాలా బాగుంటాయి, టేస్ట్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగుంటాయి. యాక్చువల్గా ఇది కంపేర్డ్ టు మన ఇండియన్ స్టోర్లో దొరికే పఫ్ షీట్స్ కాస్ట్ కన్నా కూడా డబుల్ కాస్ట్ ఉంటుంది, కానీ క్వాలిటీ ఇంకా ఈ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలాగా టూ షీట్స్ వస్తాయి అన్నమాట. ఇవి ఆల్ మనం చేస్తున్నాము అన్నప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి, ఆల్వేస్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి కదా, ఫ్రీజర్లో నుంచి మనం పఫ్ స్టార్ట్ చేస్తున్నాము అన్నప్పుడు తీసి బయట పెట్టుకుంటే రూమ్ టెంపరేచర్కి వస్తుంది. లేదు అనుకుంటే మీరు ఒక థర్టీ సెకండ్స్ మైక్రోవేవ్ చేసుకున్నా కానీ రూమ్ టెంపరేచర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మనం ఒక్కొక్క షీట్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇది మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే పిజ్జా కట్టర్ are knife ఉంటే నైఫ్తో ఇలా హాఫ్కి కట్ చేసుకుంటే మనకి ఇది ఫోర్ ఈక్వల్ పార్ట్స్గా చేసేసుకుని లైక్ this. ఇప్పుడు ఈ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ ఉండే వైపు లోపలికి పెట్టుకోవాలన్నమాట. మనకి ఇటువైపు బటరీ బటరీగా ఉంటుంది, కొంచెం స్టిక్ అవుతా, అది బయటకు ఉండాలి. ఈ పౌడర్ ఉండేది లోపలికి ఉండాలన్నమాట. మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు స్టిక్ అయిపోతుంది అనమాట. స్టార్ట్ చేసే ముందు మనం ఓవెన్ని ఫోర్ హండ్రెడ్ ఫారెన్ హీట్కి సెట్ చేసి ప్రీ హీట్ చేసుకోవాలి. సో that మనం అవి ప్రిపేర్ చేసుకునే లోపల ప్రీ హీట్ అయిపోతుంది ఓవెన్. సో మీకు కొంచెం ఎక్స్పాండ్ అవ్వాలంటే ఇలా చేత్తో చేసుకోవచ్చు, ఆర్ చపాతీ రోలర్తో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈక్వల్గా మన ప్రిపేర్ చేసుకున్న పొటాటో కర్రీ ఏదైతే ఉందో చల్లగా అయిపోయింది కాబట్టి మనకి ఇట్లా బిగ్ లెమన్ సైజ్ అంతా తీసుకొని అన్నిట్లో పఫ్ షీట్స్ మీద పెట్టేసుకుందాం.
ఇది కొంచెం చల్లగా అవ్వడం వల్ల ఏంటంటే మనకి చేసుకోవడం ఈజీగా ఉంటుంది అనమాట. వేడిగా ఉన్నప్పుడు పెట్టామంటే ఈ షీట్ ఎక్కువ మెల్ట్ అయిపోయి మనకి చేయడానికి, ఫోల్డ్ చేయడానికి రాదనమాట. అందుకని కర్రీ కొంచెం చల్లగా అయితే దీనిలో పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఉంది. ఇంకా లాస్ట్ వన్ చేసేస్తే ఇంకొంచెం కూర మిగిలిందండి, ఏం చేసుకోవచ్చు అంటారు?
దోశ పిండి వేసి ఒక మసాలా దోశలు రెడీ అవుతుంది.
మసాలా దోశ చేసుకోవచ్చు, పూరీలోకి పూరీ కూర చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఫోల్డ్ చేద్దాం. ఇది ఫోల్డ్ చేసేటప్పుడు ఏంటంటే ఈ ఎడ్జెస్కి కొంచెం వాటర్ అప్లై చేయాలన్నమాట. అన్నిటికీ ఇలా వాటర్ అప్లై చేసి ఒకవైపు చాలు, నాలుగు వైపులు అక్కర్లేదు. ఇలా అప్లై చేసేసి దీన్ని ఈవెన్గా ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. సో that ఇది ఓపెన్ అవ్వకుండా మనకి స్టిక్ అయిపోతుంది అన్నమాట. ఇలా లైక్ this. అన్నీ మిగతావన్నీ కూడా సేమ్ ప్రాసెస్లో ఒక్కవైపు వాటర్ ఇట్లా డిప్ చేసుకొని అప్లై చేసేస్తే మన ఫిల్లింగ్ అయిపోయింది. ఇప్పుడు వీటిని బేకింగ్ షీట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఓవెన్లోకి పెట్టేద్దాం. I think two sheets పట్టేలా ఉన్నాయి, ఇంకొక షీట్లో కూడా పెడతాను. సో మన ఓవెన్ కూడా ఫోర్ హండ్రెడ్ ప్రీ హీట్ అయిపోయింది.
Perfect timing.
Perfect timing కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు దీనిలో పెట్టేసి పఫ్కి ఏంటంటే మనకి fifteen to twenty minutes time పడుతుంది అనమాట. ఇక్కడ మనకి కుకింగ్ టైం అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మినిట్స్ మీద ఫిఫ్టీన్ మినిట్స్కి సెట్ చేసేసుకోవచ్చు. అండ్ then fifteen minutes తర్వాత మనం చూసుకుంటే అది గోల్డెన్ అండ్ బ్రౌన్ వచ్చి ఫుల్గా పఫ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు అంటే ఇంకో ఫైవ్ మినిట్స్కి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాం. పఫ్లు అయిపోయాయి. Let's see fifteen minutes తర్వాత లుక్ ఎట్ it ఎలా ఉంది. మన పఫ్స్ పర్ఫెక్ట్గా అయిపోయాయి, బాగా కుక్ అయిపోయాయి. ఇవి తీసిన తర్వాత కొంచెం దీని మీద బటర్ అప్లై చేస్తే కొంచెం ఇదేంటంటే డ్రై అయ్యి ఎక్కువ డ్రై అయిపోతే ఏంటంటే పొడి పొడిగా అయిపోతుంది అనమాట. ఇలా బటర్ అప్లై చేయడం వల్ల it look shiny and then బాగా టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. చాలా వేడిగా ఉన్నాయి. అలాగే పెట్టేస్తే ఏంటంటే బాటము బర్న్ అయిపోతుంది అనమాట ఈ షీట్లో అలాగే వదిలేయడం వల్ల. సో అందుకని ఇట్లా ఒక ప్లేట్లోకి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే. సో చూసారు కదా ఎంత తొందరగా మనకి veg puff రెడీ అయిపోయాయో. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching this video. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఎలా నచ్చిందో మాతో షేర్ చేసుకోండి. See you all in our next video. Bye bye. మా పఫ్ మేకింగ్ అయిపోయింది. ఇంకా మేము బయటకు వచ్చాం అనమాట తినడానికి. గార్డెన్ వర్క్ చేసి
సాయం సందవేళ
మూన్ లైట్ మూన్ లైట్లో
చంద్రుని మూన్ లైట్లో మూన్ లైట్
చంద్రుని వెలుతురులో
వెలుగుల్లో
చంద్రుని వెలుగులో.
వాళ్ళందరూ ఈ లైటింగ్ చంద్రుడిదే అనుకుంటారు. వేడి వేడి పఫ్లో రెడీ అవచ్ వేడి అవచ్.
వద్దు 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 ఆగు.
తింటానికి అమ్మాయి, సేలికి కాదు. <laughs> ఓకే.
ఇంకో కెచప్తో కావాలంటే కెచప్తో తినేసేయండి.
చికితా కుమస్తాస్.
This is hot and spicy అదే కదా?
Yeah.
Mm-hmm.
Yeah, hot and sweet, hot and sweet తోటి బాగుంటుంది.
వీళ్ళ favourite, వీళ్ళ మ్యాగీ మ్యాగీ కెచప్ కదా.
నువ్వు కూడా తీసుకో నాన్న, నువ్వు కూడా తీసుకోరా. ఆల్రెడీ మేము తినేసాము, మిగిలిన మేము తినేసాము ఆల్రెడీ. మీరుగా అదుర్సా స్నాక్
eveningsnack అదుర్స్. అదే ఇప్పుడే అన్నిటికి చెట్లకి నీళ్లు పెట్టేసి వచ్చా.
మళ్ళీ. ఆహా,
కరిగిచ్చిన ఎనర్జీ అంతా పఫ్తో మళ్ళీ టాపప్ చేస్తున్నా.
<laughs> Wow.
మనది అలా మంచం ఉంది కదా, మంచం వేసుకొని హ్యాపీగా పడుకోవచ్చేమో ఇక్కడ.
The the one with like the trees on it.
అవును Yeah.
Yeah.
కాకపోతే ఇవి లైట్ పురుగులు లేకపోతే లైట్ ఆఫ్ చేసి పడుకోవచ్చు, చల్లగా ఉంది.
You do it.
Yeah. Okay.
So let's go.
Yep.
చూడు
Okay.
Okay.
ఎన్ని ఎన్ని కరెక్ట్ అనుకుంటున్నావు?
చెప్పు. All done.
You have two correct.
Two correct.
Two కరెక్టా?
No?
Which two do you think are correct?
Taste
Okay
Okay, go.
Sorry.
కరెక్టా కాదా అది?
I don't know. I can't tell you.
Sorry with you.
I'll be your s- Mm, good job.
okay
అయిపోయిందా?
Yeah.
అయిపోయింది.
ఏ.